హలో సార్ నమస్తే సార్ సార్ నా పేరు రాంపులయ్య జేసీ ప్రభాకర్ రెడ్డి గారిది ఒకసారి నెంబర్ చెప్తారు సార్ మాకు మీరు సార్ తాడపత్రి సార్ అంబేద్కర్ నగర్ నేను చెప్పాను అవునవును ఆయన బెదిరిస్తున్నాడు మీరు కంప్లైంట్ ఇస్తా గానీ కంప్లైంట్ కట్టరు కదా మీరు అందుకని నెంబర్ అడుగుతున్నా ఆయన ఫోన్ చేసి నీ కథ చూస్తా అంటున్నాడు ఎవరు జేసీ ప్రభాకర్ రెడ్డి ఎవరిని ఆయన కథ ఆయన ఏం కథ చెప్తాడో మళ్ళా ఫోన్ చేసి అడుగుదాం అనుకుంటే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు వేరే వాళ్ళతో చేపించినారు ఆయన నెంబర్ మీరు తమరు చెప్తే ఏం కథ చూస్తాడో అంతే కదా సార్ అవును కదా

సర్వెంట్ సర్వెంట్ గారు నేను ఎవరు పెట్టినారు మీరు సర్వెంట్ గా మిమ్మల్ని నువ్వు ఎవరా నువ్వు నాకు సర్వెంట్ అనే దానికి అంటే ఇప్పుడు మీరు ఎవరు నేను ఒక్క పోస్ట్ కి మూడు వందల మంది నాలుగు వందల ఐదు వందల మంది పోటీ పడితే పోటీ పరీక్షలో నెగ్గి సంపాదించిన పోస్ట్ ఇది ఏ మొగోడు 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 నీకు జీతం ఎవడిస్తాడయ్యా అయ్యా నువ్వు మొగోడు అయ్యా నువ్వు మూడు వందల నాలుగు వందలు నువ్వేం ఏం అవు నువ్వే పూలి అంటే ఒకటే ఒకటే సార్ మేము మిమ్మల్ని గౌరవంగా మాట్లాడుతున్నాం రారా బాబు బాబు నిన్ను గౌరవంగా మాట్లాడుతున్నామమ్మా అమ్మా నీకు ఎందుకంటే నిన్ను గౌరవంగా మాట్లాడు రే ఇంద్ర రే రారా అనంతపురం రారా నువ్వు నీ సరిగా పుట్టిండే లొకేషన్ పెడతా లైవ్ లొకేషన్ నువ్వు రారా నువ్వు కొడక ఇప్పుడు లైవ్ లొకేషన్ పెడుతున్నా చూడ రే నీకు లైవ్ లొకేషన్ పెడుతున్నావు నువ్వు రారా నువ్వు మొక్కడి అయితే రే నీకు లైవ్ లొకేషన్ ఓకేరా నీకు కంప్లైంట్ నేను ఫోన్ చేసినాను లే నీకు లైవ్ లొకేషన్ పెడుతున్నారా పెడతా చూడరా పెడుతున్నా చూడరా నీ లే ని ని పెర్తనా బాబు నీకు నీకు పెర్తనా పెర్తనా లైవ్ లొకేషన్